ఇప్పుడు కనుల విందుగా త్రివేణి సంగమం లాగా ఉంది, కనులార విందుగా ఉంది. ఇప్పుడు పెద్దలు కిరణ్ కుమార్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాము.
రాజంపేట ఈరోజు మీ ఉత్సాహం చూస్తూ ఉంటే రాజంపేట ఎలక్షన్ అయిపోయినట్లే ఉంది. పెద్దలు chandrababu naidu గారికి, మీ ప్రియమ ప్రియతమ నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి, ఎమ్మెల్యే అభ్యర్థి సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలందరికీ, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ, జనసేన కార్యకర్తలందరికీ, యువకులందరికీ నా హృదయపూర్వక వందనములు. నేను మొట్టమొదటిసారి chandrababu naidu నేను కలిసి మీటింగ్లో పార్టిసిపేట్ చేయటం జరుగుతూ ఉంది. ఇంతవరకు ఎప్పుడూ లేదు. మా తండ్రి గారు chandrababu naidu సమకాలికులు, పవన్ కళ్యాణ్ గారు అన్న నేను కలిసి మీటింగుల్లో పార్టిసిపేట్ చేశాం. పవన్ కళ్యాణ్ గారితో కూడా ఈరోజు పార్టిసిపేట్ చేయటం చాలా సంతోషంగా ఉందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఇల్లు అలగ్గానే పండగ కాదు. ఈ ఉత్సాహం ఈ ఉత్సాహం మే పదమూడో తేదీ వరకు ఖచ్చితంగా తీసుకొని పోవాల్సిన అవసరం ఉన్నది. ఈ ఒక పక్క మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో, రాష్ట్రంలో chandrababu గారి నాయకత్వంలో ఖచ్చితంగా రెండు ప్రభుత్వాలు రావాల్సిన అవసరం ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి అవసరంగా మారిందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. నేను కూడా ముఖ్యమంత్రిగా పనిచేశాను, పరిపాలన తెలిసిన వాడిని. ఇంత దరిద్రమైన పరిపాలన నా జీవితంలో నేను చూడలేదు. ఇక్కడ తండ్రి కొడుకులు ఉన్నారు, ఒకరు మంత్రి, ఒకరు ఎమ్మెల్యే, ఒకరు ఎంపీ. మామూలుగా మామూలుగా వీరు ఎవరైనా ప్రజాప్రతినిధులైతే ప్రజలకు మేలు చేయాలి, కానీ వీరు చేసిన నిర్వాక్యం వల్ల పూర్తిగా అన్నమయ్య డ్యాం కొట్టుకొని పోయేదానికి కేవలం వీళ్ళే కారణం అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. పింఛలో ఇసుక దోపిడీ చేసేదానికి పింఛ పింఛ ప్రాజెక్ట్ నా కాన్స్టిట్యున్సీలో వస్తుంది, పీలేరులో వస్తుంది. అక్కడ ఇసుక దోపిడీ చేసేదానికి అక్కడ తెగిపోతే రిపేర్ చేయకన్నా దాన్ని అట్లే వదిలేసిన దాని వల్లనే అన్నమయ్య ప్రాజెక్ట్ కొట్టుకపోయింది. కొట్టుకుపోయిన తర్వాత ముప్పై తొమ్మిది మంది చనిపోయారు. మూగ జీవులు, ఆవులు రెండు వేల పైన చనిపోయాయి. కానీ ఇంతవరకు ప్రభుత్వం వారికి కాంపన్సేషన్ ఇవ్వలేదు. ఇటువంటి ప్రభుత్వం, పేదల పట్ల పూర్తిగా వ్యతిరేకమైన ప్రభుత్వం మీకు అవసరమా అనేది మీరు ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఉద్యోగాలన్నీ ఏమైపోయినాయి? యువకులు ఇంతమంది ఉన్నారు, డిఎస్సీలు పెడుతున్నారా, ఉద్యోగాలు ఇస్తున్నారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి. వీరు కేవలం మాఫియాగా తయారైపోయింది ప్రభుత్వం. ఇసుక దోపిడీ, గనుల దోపిడీ, అడవి దోపిడీ, లేక పూర్తిగా ల్యాండ్ మాఫియా. ఈ మాఫియాల్లో ఈ ఎంపీ, ఈ మంత్రులు వీళ్ళంతా చిక్కుకుపోయారనేది స్పష్టంగా తెలియజేయటం జరుగుతూ ఉంది. మీకు పవన్ స్టార్, పవర్ స్టార్ అని ఎట్లయ్యాడు తెలుసా? ఫస్ట్ ఫస్ట్ మూవీల్లో మీరు ఆమోదించలేదు, ఆయన స్ట్రగ్లింగ్ స్టార్గా ఉన్నాడు. ప్రజలు ఆమోదం తెలిపిన తర్వాత పవర్ స్టార్ అయ్యాడు. ఈ ఎలక్షన్ తర్వాత ఈ ఎలక్షన్ తర్వాత ఈ స్ట్రగ్లింగ్ స్టార్ పవర్ స్టార్ గా మీరు మార్చాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నది అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. chandrababu naidu గారి జెండాలు కొంచెం పక్కకు పోవాలి, కొంచెం జెండాలు కిందికి తీసుకోండి, కనపడటం లేదు, వెనకాల వాళ్ళకి కనపడటం లేదు, పక్కకు పోండి, స్ప్రెడ్ అవుట్ కాండి. ఇక్కడి నుంచి మీకు ఒక కర్తవ్యం ఉన్నది. ప్రత్యేకంగా రాజంపేట పార్లమెంట్ సభ్యుణ్ణి ఓడించే కర్తవ్యం మీ పైన ఉన్నది. నూట యాభై మంది పనికిరాని వాళ్ళను, స్మగ్లర్లను తీసుకొని పిఠాపురం పోయి పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాడంట ఈ ఎంపీ. మీరు ఓడించేదాన్ని ఆయన్ని ఓడిస్తామా, పవన్ కళ్యాణ్ గారిని ఓడించేదానికి మనము చూస్తా ఊరుకుంటామా అనేది స్పష్టంగా తెలియజేయాలి. ఇక్కడ మిథున్ రెడ్డి గారిని చిత్త చిత్తగా ఓడిస్తేనే ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. లేనిపోని అపోహలు మైనారిటీస్ లో కలిగిస్తున్నారు. అటువంటిది ఎటువంటిది ఉండదు. బీజేపీ పూర్తిగా మైనారిటీలకు అనుకూలంగా ఉంటుంది. సిఏఏ అనేది సిటిజన్స్ అమెండ్మెంట్ యాక్ట్ కానీ, ఎన్ఆర్సీ కానీ, నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సర్టిఫికెట్ కానీ ఎటువంటి భారతీయ ముస్లింకి సంబంధం లేదు. కేవలం పాకిస్తాన్ నుంచి బంగ్లాదేశ్ వచ్చిన ముస్లింలకి. ఇది కేవలం అపోహలు సృష్టించి మీలో ఒక భయం క్రియేట్ చేసేదని తెలియజేస్తున్నానని తెలియజేస్తూ నేను రెండు మాటలు చెప్పి ముగిస్తాను. ఇప్పుడు సమయం అవుతున్నది కాబట్టి ఖచ్చితంగా chandrababu naidu అనుభవజ్ఞుడు మనకు ముఖ్యమంత్రిగా కావాలంటే మీరందరూ కూడా సైకిల్ గుర్తుకి ఎమ్మెల్యేకి ఓటేయాల్సిందిగా కోరుకుంటూ ఒక్కసారి మీరందరూ కూడా తెలుగుదేశానికి ఎవరు సైకిల్ గుర్తుకి ఓటేస్తారో చేతులు ఎత్తాల్సిందిగా కోరుతున్నాను. రెండు చేతులు. అదే విధంగా పార్లమెంటుకి పువ్వు గుర్తుకేసి నన్ను ఆశీర్వదించాల్సిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.
ఒక ఒక ఏ తమ్ముళ్ళు, ఎంఆర్పిఎస్ తమ్ముళ్ళు, బంగారు తమ్ముళ్ళు, మీ జెండాలు దించాలి. మళ్ళీ ఎగరేద్దాం, అన్ని జెండాలు దించాలి. మీ వెనక నుండే వాళ్ళందరూ అటు పవన్ కళ్యాణ్ గారిని, ఇటు మా అందరి ఉపన్యాసాలు వినాలనుకుంటున్నారు, దించాలి. టైం తక్కువ ఉంది, ఏమనుకోవద్దండి. తొందరగా చుట్టు పెట్టాలి తమ్ముడు, చుట్టు పెట్టాలి, చుట్టు పెట్టండి, మళ్ళీ ఎగరేద్దాం. One minute. అందరూ తమ్ముళ్ళు తెలుగుదేశం జెండాలు, జనసేన జెండాలు, బీజేపీ జెండాలు, ఎంఆర్పిఎస్ జెండాలు, అన్ని జెండాలు చుట్టి కిందికి పెట్టుకోవాలి ఒక్క నిమిషంలో. ఏ తమ్ముడు నువ్వే ఆ కరెంటు పోలు కాడుండేవాళ్ళు తీయండి. ఏ తమ్ముళ్ళు వినాలి, బంగారు తమ్ముళ్ళు అన్నాక ఆ మాటకి వినాలిగా తమ్ముళ్ళు మీరు. తొందరగా ఈ పక్క కూడా తమ్ముడు జనసేన జెండా, తెలుగుదేశం జెండా, అన్ని జెండాలు చుట్టి పెట్టాలి. ఓకే, ఇప్పుడు మేము మాట్లాడే మునుపు ఇటీవల ఒంటిమిట్టలో జరిగిన అన్యాయం జ్ఞాపకం ఉందా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఇక ఏ పోలీసులు లాఠీ చార్జ్ చేయొద్దండి, వదిలేయండి, దయచేసి లాఠీ చార్జ్ చేయొద్దండి. తమ్ముళ్ళు మీరు ఓపిక పట్టాలి, టైం తక్కువ ఉంది. ఒక్క నిమిషం ఆ అమ్మాయి మాట్లాడుతుంది, తర్వాత మేము మాట్లాడతాం.
హలో, నా పేరు లక్ష్మీ ప్రసన్న. నాది ఒంటిమిట్ట గ్రామంలో జన్మించారు.
దగ్గర పెట్టుకో తల్లి, సేమ్ డిస్టెన్స్.
ఒక ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరి ఒక ల్యాండ్ పరంగా మా పేరెంట్స్ సూసైడ్ చేసుకోవడం జరిగింది. సో chandrababu naidu సార్ నాతో మాట్లాడారు, నా లైఫ్కి సెక్యూర్ ఇస్తానన్నారు. నా జాబ్ ఆపర్చునిటీ వరకు నా స్టడీస్ అంతా సారే చూసుకుంటానన్నారు. చాలా సంతోషం. దీనికి సార్ని మీట్ అవుదామని ఇప్పుడు చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము. సార్ సార్ని కలవడం వీలైనందుకు చాలా సంతోషంగా ఉంది మాకు.